Karimnagar ధమాకా సేల్ మూడు వందల రూపాయలకే బ్యాగ్ ప్యాంట్, వెయ్యి రూపాయలకే మూడు ఫార్మల్ ప్యాంట్స్, మూడు షర్ట్స్, ఏ వయసు వారికైనా వెయ్యి రూపాయలకే మూడు డ్రెస్సులు. డిఎస్ లుక్స్ అదిరిపోయే ఆఫర్.
సార్, ఫార్ములా ఈ కేసులో ఏదైతే ఉందో ఏసీబీ రిపోర్ట్ అంతా కూడా మీ ప్రభుత్వానికి అందించడం జరిగింది. So A two A three నిందితులు కూడా, ఏ టూగా ఉన్న చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి కానీ, ఏ త్రీగా ఉన్న అరవింద్ కానీ, వీళ్ళందరూ కూడా అప్రూవల్గా మారిపోయి చెప్పడం జరిగింది. సో నలభై నాలుగు కోట్ల చెల్లింపులు జరిగినట్టు కూడా తెలుస్తా ఉంది. అది డైరెక్ట్ brs సంస్థకి ఫండ్ కింద స్పాన్సర్డ్ సంస్థ చెల్లించినట్లు కూడా తెలుస్తా ఉంది. ఈ సందర్భంలో ktr వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, లొట్టపీసు కేసు, మీరు ఎన్ని ప్రాసిక్యూషన్ చేసినా, మీరు ఏం చేసినా ఏం చెయ్యలేరు అని నేను డైరెక్ట్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. దాని మీద ఏంటి సార్ మీ రియాక్షన్ ఏంటి?
ktr అంటాడు, హామ్ కొద్ది మాట్లాడుతున్నాడు వాడు. మొత్తము ktr అనేటోడు లుట్టపీస్ కేసా, ఇదంతా ప్రభుత్వం, ఇది తెలంగాణ ప్రభుత్వం విచారణ చేసింది, అధికారులు విచారణ చేశారు. అదేవిధంగా ఎవరైతే ఏ టూ ఏ త్రీ ఉన్నారో వాళ్ళు క్లారిటీగా చెప్పారు, ఇది ktr వాస్తవమే, KTR నలభై నాలుగు వేల కోట్ల రూపాయలను వాళ్ళ పార్టీ ఫండ్ కింద ఇవ్వడం జరిగింది అనేది క్లారిటీగా చెప్పారు. తర్వాత KTRకి ఎంత డబ్బు ఇచ్చిందనేది క్లారిటీగా ఉంది. ఆయన లండన్ ఏ విధంగా డబ్బులు పంపించాడో ఎన్నికల కోడుండంగా రెండు వేల ఇరవై మూడులో ఎన్నికల కోడుండంగా డబ్బులు లండన్ పంపించాడు కంపెనీకి. ఈ కార్ రేస్లో మొత్తం డీటెయిల్స్ అంతా వచ్చింది. ఖచ్చితంగా ఆయనను జైలుకు పంపడం తప్పదు. నువ్వు ఈ లొట్టపీస్ కేసు అంటే అహం కొద్ది మాట్లాడుతున్నాడు, మా ముఖ్యమంత్రిని అహం కొద్ది మాట్లాడుతున్నాడు, ప్రభుత్వ అధికారులను ఇన్సల్ట్ చేస్తున్నాడు, సిబి మన ఏది ఏసీబీని ఇన్సల్ట్ చేస్తున్నాడు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులను ఇన్సల్ట్ చేసుకుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అది కరెక్ట్ కాదు ktr, నీ అహం తగ్గుతుంది. ఎందుకంటే వాళ్ళు లక్షల కోట్లు దోసుకున్నారు కాబట్టి, ఇవాళ లక్షల కోట్లు దోసుకున్నారు కాబట్టి అది మొత్తం అహం బాగున్నది. అది ప్రజల సొమ్ము, ప్రభుత్వం సొమ్మును లక్షల కోట్లు, మూడు లక్షల కోట్లు దోసుకున్నారు కేసీఆర్, ktr. అందుకోసమే ఆ అహం అంటే అహం కొద్ది మాట్లాడుతున్నాడు. ప్రభుత్వ ప్రభుత్వం విచారణ చేయించింది, విచారణ చేయించింది. ఆ విచారణలో వాస్తవాలు తేలాయి, ఖచ్చితంగా దాంట్లో అవినీతి జరిగింది, వాస్తవమే అనేది క్లారిటీగా తెలిసిపోయింది. రెండవది, ఈయన లండన్కు ఎన్నికల కోడుండంగా వాస్తవానికి ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి, ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి, క్యాబినెట్ ఆమోదించాలి. అవన్నిటి ఏమి లెక్క ఏమి లెక్కలకు తీసుకోకుండా ఇయ్యల్లో లండన్కు ఎవ్వరికి చెప్పకుండా ఇక్కడ నుండి డబ్బులు పంపించాడు. ఎన్నికల కోడుండగా వాస్తవానికి పంపకూడదు, కానీ ఆ వాస్తవాలన్నీ కూడా బయటకు వచ్చాయి. ఖచ్చితంగా దాని మీద విచారణ చేశారు. ఖచ్చితంగా KTRకు జైలుకు పోతాడనే భయం తట్టింది. ఖచ్చితంగా జైలుకు పోతాడు. నువ్వు ఎన్ని మాట్లాడినా అది ప్రజల సొమ్ము, ప్రభుత్వం సొమ్ము, ఖచ్చితంగా కట్టిస్తారు. అది గుర్తుపెట్టుకోమని చెప్తున్నా. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు నీతి నిజాయితీగా విచారణ చేయించాడు, వాస్తవాలు బయటకు వచ్చాయి కాబట్టి ఈయన జైలుకు పోతాడు. నిన్ను ఎవడు కాపాడలేడు. ఎందుకంటే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులని కేసీఆర్, ktr, హరీష్ రావు మీద ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. సిబిఐ విచారణ జరుగుతుంది. టిఆర్ జైలుకు ఒక తప్పదు. వీళ్ళు స్వయసిద్ధంగా జైల్లో ఉంటారు. ఎవడు ఏమి అహం కొద్ది మాట్లాడినా వాళ్ళని విడిచిపెట్టే ప్రసక్తే లేదని చెప్తున్నా ఈ సందర్భంగా.
Thank you thank so చూస్తున్నారు కదా గజ్జల కాంతం గారు మాట్లాడింది. అదేవిధంగా ktr మరొక సవాల్ కూడా విసురుతున్నారు. లై డిటెక్టర్ కి సిద్ధమా మీ ముఖ్యమంత్రి కేసీఆర్ నేను ఇద్దరం కూడా కూర్చుంటాం, మరి లై డిటెక్టర్ కి సిద్ధమా, అంత టోటల్ మీడియాను పిలిచి మాట్లాడదామంటూ కూడా కేసీఆర్ కూడా ఒక సారీ ktr కూడా ఒక పక్క సవాల్ విసురుతున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుంది ఈ ఫార్ములా ఈ కేసులో ktr ని అరెస్ట్ చేస్తారా మరి ఏంటి అనే విషయాలు ఆ, త్వరలో తెలుసుకుందాం. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, sumantv karimnagar.